అప్పుడు మన ఉపనిషత్తుల్లో ఈ వేదాల్లో మనస్సుకు అందదు, వాక్కుకు అందదు, ఇలా ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి కదా. మనస్సు తత్వం లోపల ఉన్న పరబ్రహ్మము లోపల తత్వం వాక్కుకి అందదు, మనస్సుకు అందదు, బుద్ధికి అందదు, ఇలా ఇవన్నీ ఉన్నాయి వేదాల్లో మాటలు. నీకు అర్థమవుతాయి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఈయన దగ్గరికి వచ్చి అప్ప చెప్పేవారు ఎవరు? అవన్నీ చిలుక పలుకులు అన్నారు ఆయనకు తెలుసు. మనసుకు అందదా? ఎక్కడ చదివావు నువ్వు? అపవిత్రమైన మనస్సుకు అందదు. పవిత్రమైన మనస్సుకి అందకుండా ఎక్కడికి వెళ్తాడు నారాయణుడు? ఎక్కడ చదివేవారు నువ్వు మనసుకు అందదని? అపవిత్రమైన మనస్సుకు అందదు. ఆ ప్యూరిటీ పెర్సానిఫికేషన్ అయితే వాడు మనసుకు అందకుండా ఎక్కడ పోతాడు? అక్కడ పవిత్రత ఉంటే, ఏకాగ్రత ఉంటే, ఆ మనసులో నిర్మలత్వం ఉంటే, ఆ మనసు శుద్ధ సాత్వికంగా ఉంటే ఆ మనసుకు అందకుండా నారాయణుడు పోతాడా? మనసుకు అందడా? నువ్వు ఏ పుస్తకంలో చదివావు? అశుద్ధమైన మనసుకు అందడు, అపవిత్రమైన మనస్సుకు అందడు, పవిత్రమైన మనసుకి పరిశుద్ధమైన మనసుకు కూడా నారాయణుడు అందడా? వాడు ఓ నరేన్, ఓ నేను నిన్ను ఎలా చూస్తున్నాను అంత స్పష్టంగా ఇక్కడ దేహంతో మనస్సుతోటి చావులతోటి పుట్టుకలు లేని హృదయంలో ఉన్న నారాయణుని చూస్తున్నాను. ఎవడో ఒకడు ఉన్నాడు, వాడు నువ్వు నారాయణుడని ఈశ్వరుడను. వాడిని నిన్ను నేను ఎంత స్పష్టంగా చూస్తున్నానో అంత స్పష్టంగా ఇక్కడ ఉన్న నారాయణ నేను చూస్తున్నాను. వాడిని ఏ పేరు పెట్టి నువ్వు ఈశ్వరుడను నారాయణుడను ఏ పేరు పెట్టి పిలిచినా నేను నిన్ను ఎంత స్పష్టంగా చూస్తున్నాను, ఇక్కడున్న సద్వస్తువుని, ఇక్కడున్న నారాయణ్ణి నేను స్పష్టంగా చూస్తున్నాను, క్లియర్గా చూస్తున్నాను, అస్పష్టంగా కాదు, స్పష్టంగా చూస్తున్నాను ఇక్కడ ఉన్న వాడిని. అందడాడు ఎందుకు అందడు? నీ మనసులో దోషాలు ఉంటే, నీ బుద్ధిలో దోషాలు ఉంటే, నీ వాక్కులో దోషం ఉంటే అందరు. కానీ పరమ పవిత్రుడు కూడా వాడు అందకుండా పోతాడా? అందకుండా పోతే వాడు నారాయణుడు అవుతాడా? అది రామకృష్ణ టీచింగ్. వాడు మనసులో ప్యూరిఫికేషన్ లేనప్పుడు, వాడికి యోగ్యత లేనప్పుడు, వాడికి అర్హత లేనప్పుడు అందడు. యోగ్యత ఉన్నప్పుడు, అర్హత ఉన్నప్పుడు వాడు పరమ పవిత్రుడే. వాడికి పరమ పవిత్రుడైనప్పుడు వాడికి అసలు దోషబుద్ధి ఎలా ఉంటుందో తెలియని వాడు కూడా అందడా? ఎందుకు అందడు?